Hello everyone, welcome back to our channel friends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి మేము కొత్త ఇల్లు తీసుకున్నాను చెప్పాను కదా ఫ్రెండ్స్, అది ఎంతవరకు వచ్చిందో అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కిచెన్ ఫ్రెండ్స్, ఇది అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బెడ్రూము. మొత్తం ఏం షేర్ చేసుకోవట్లేదు అని జస్ట్ కొన్ని పిక్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఎలా వచ్చింది అనేది. ఇంటిని మొత్తం చేంజ్ చేసుకున్నాం మేమైతే. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్లో ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీవీసీ వాల్పేపర్ తెలిసిద్దే కదా మీ అందరికీ, అది వేయించాము బెడ్రూమ్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూరిఫైర్ వేయించుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి షింకు, ఇంకా కబ్బోర్డ్స్ వర్క్ అన్నీ చేంజ్ చేసాము ఫ్రెండ్స్. కిచెన్ వర్క్ అంతా వచ్చేసి నేను ఫుల్గా వీడియో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్, హోమ్ టూర్ వీడియో అనేది. ఇది వచ్చేసి మనము కబ్బోర్డ్స్, ఇది వచ్చేసి కిచెన్ ర్యాక్స్ ఇవి. అండ్ పిల్లలు చదువుకోవడానికి స్టడీ రూమ్ ఫ్రెండ్స్. ఇదైతే ఇంటి గురించి అయితే కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నేను meeshoshoppingitems ఏమేమి తెప్పించుకున్నాము అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. మీషోలో మీషోలో మనకి ఆఫర్స్ నడుస్తున్నాయి కదా మనకి ఇప్పుడు. మీషోలో చాలా తక్కువలోనే వస్తాయి మనకి ప్రొడక్ట్స్ అన్నీ. కొత్త ఇంటి తీసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఇంటి కోసం ఆర్డర్ చేసుకున్నాము. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బాత్రూమ్ ఫ్రెండ్స్. నేను మీకు పక్కన బాత్రూంలో పెట్టుకున్నది, సారీ. ఇది వచ్చేసి మీకు స్క్రీన్ షాట్లో మెన్షన్ చేస్తాను, పక్కన చూడండి. దీని కాస్ట్ కూడా నేను మీకు ఇక్కడ షేర్ చేస్తాను. ఇది టూ సెవెంటీ ఫోర్ వచ్చింది. మొత్తం వచ్చేసి నేను ఫోర్ ర్యాక్స్ది ఉంది, టూ ర్యాక్స్ది ఉంది ఫ్రెండ్స్. మేమైతే టూ ర్యాక్స్ తెప్పించుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సోప్ పెట్టుకునేది. సోప్ పెట్టుకుంటాం కదా, ఇలా కొత్తగా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, మనం మేకులు కొట్టాల్సిన అవసరం లేదు, మనకు స్టిక్కర్స్ టైప్లో వస్తున్నాయి కదా, అది ఒకటి. నెక్స్ట్ ముందు చూపించిన వైట్ అయితే అది షాంపూస్ అవి పెట్టుకునేది మనం ర్యాక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి హూక్స్ అంటారు కదా ఇవి, దీని కాస్ట్ కూడా మీకు మెన్షన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది మెన్షన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హూక్స్ అంటారు కదా, అవి మనం వాల్కి పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. ఇది కూడా స్టిక్కర్స్ లాంటిదే, స్టెయిన్లెస్ స్టీల్ వన్ అంటే ఇవి. దీని కాస్ట్ కూడా వచ్చేసి మనకి వన్ ట్వెల్వ్ రూపీస్ ఫ్రెండ్స్. మనకి సెట్ ఆఫ్ ట్వెల్వ్ పీసెస్ వస్తాయి దీనికి. మనకి ఏం లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం ఇలా స్క్రూ హూక్స్ అనేది తీసుకొని స్టిక్కర్ పెట్టేసుకొని అంతే ఫ్రెండ్స్. మనం ఏదైనా మనకి లైట్ వెయిట్ ఉన్నవి మనం పెట్టేసుకోవచ్చు దీనికి. మనం ది హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ డైరెక్ట్ సింపుల్గా పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇక్కడ మీకు మెన్షన్ చేస్తాను. ఇదైతే బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్తాను మీకు. స్టిక్కర్ పెట్టేసుకోవడమే, మనం తీసేసి మళ్ళీ పెట్టేసుకున్నాక మళ్ళీ ఇలా హుక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇది సెట్ ఆఫ్ ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి మనకి, ట్వెల్వ్ వన్ ట్వెల్వ్ కాస్ట్ వచ్చింది. దీంట్లో చాలా టైప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మేము మనకైతే మీరు చూడండి కావాలంటే మీషో సెక్షన్కి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ మీ ముందు కొన్ని చూపిస్తున్నాను ఓపెన్ చేసి. ఇది వచ్చేసి చిన్న చిన్న ఆర్టిఫిషియల్గా మనం షోపీస్లో పెట్టుకునేవి ఇవి బొమ్మలు అంతే ఫ్రెండ్స్. ఇవి ఇది చాలా చిన్నగా స్మాల్గా వచ్చినా కానీ క్యూట్గా ఉన్నాయి ఇవైతే.
ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేసి చాలా తక్కువగానే పడింది ఫ్రెండ్స్. చూడండి ఎంత చాలా ఫోర్ కలర్స్ వస్తాయి మనకి. ఆర్టిఫిషియల్గా మనం అంటే షోపీస్లో పెట్టుకునేవి కొన్ని ఇవి. చూడండి చాలా క్యూట్గా చిన్నవి బాగున్నాయి. దీనికి కూడా నేను స్క్రీన్ షాట్ పక్కన మెన్షన్ చేస్తాను, మీరు కావాలంటే తెప్పించుకోండి. మీషోలో కాదు ఫ్రెండ్స్, ఇది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో మనకి అన్ని చోట్ల అవైలబుల్గా ఉంటాయి. మీకు లో కాస్ట్లో ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. చాలా తక్కువ కాస్ట్లోనే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు మీషోలో కావాలంటే బై చేసుకోవచ్చు మీరు. దీని కాస్ట్ వచ్చేసి మనకి one thirty two rupees. Little baby set of four monk set cartoon friends. ఇవైతే చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి. మనకి ఒకటి చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూ చెడు చూడకూడదు అన్న సామెత అయితే ఉంది కదా, అలాగే ఉన్నాయి వీటిని చూస్తే మాత్రం. ఇవి కూడా నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ పిల్లల కోసం ఉంది స్టార్ మాస్టర్ తెలుసు కదా ఫ్రెండ్స్, ఇవి లైట్ వచ్చేది, అది ఒకటి బుక్ చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇది కూడా మనకి టూ హండ్రెడ్లోనే వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్. ఇది కూడా వచ్చేసి అందులో చూడండి మూన్ లైట్ లాగా మనం నైట్ టైం వేసుకొని పడుకోవచ్చు. పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు దీన్ని అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్యాటరీస్ వచ్చాయి అండ్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. టూ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి మనకి. కలర్స్ కలర్స్ వస్తాయి. నేను షార్ట్ కూడా దీన్ని పెట్టాను, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది వీటికైతే నాకు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఫుల్ వీడియో ఫుల్గా చూసి లైక్ చేసి subscribe చేసుకోండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒకవేళ లైక్ ఇవ్వండి. చూడండి ఇది వచ్చేసి మనం బ్యాటరీ పెట్టుకోవచ్చు, లేదంటే ఛార్జర్ కూడా ఇచ్చారు దీనికి, ఛార్జింగ్ కూడా పెట్టేసుకోవచ్చు ఫుల్గా. అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఏ ఐటమ్ నచ్చితే మీరు నేను ఇక్కడ కావాలంటే మీరు సర్చ్లో కూడా మీషోలో వెళ్ళి చెక్ చేయండి, లేదంటే నేను మీకు ఏదైనా లింక్ కావాలంటే నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అన్నీ మీరు చెక్ చేసి బై చేసుకోండి మొత్తం అన్నీ మీరు. వీటిల్లో మీకు ఏది నచ్చిందో అనేది మీరు మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చేసి bathroom holder, brush holder and next వచ్చేసి సోప్స్. ఇవైతే cartoon little babies, star master, ఇవి హూక్స్ అంటారు. ఇవన్నీ ఇంకా కొన్ని షాపింగ్ అయితే చేసాము ఫ్రెండ్స్. ఇవైతే నేను మీ ముందు ఓపెన్ చేసి చూపించినవి. ఆల్రెడీ నువ్వు ఓపెన్ చేసేసారు అంటే అన్ని ఆర్డర్స్ ఒకేసారి రావు కాబట్టి ఆల్రెడీ కొన్ని ఓపెన్ చేసేసాము ఫ్రెండ్స్. మీరు వీడియోని లాస్ట్ వరకు ఎండింగ్ వరకు చూసేయండి. నేను ప్రైజెస్ కూడా మీకు స్క్రీన్ షాట్ మెన్షన్ చేస్తాను. మీకు వీటిల్లో ఏది నచ్చిందో అనేది చెప్పండి. నాకైతే ఈ చిన్న చిన్న లిటిల్ బేబీస్ అనేది నచ్చాయి. అండ్ పిల్లలు అయితే ఇది లైటింగ్ ఇది ఇష్టపడతారు ఎక్కువగా. ఇదైతే లైట్ వస్తుంది కాబట్టి మ్యూజిక్ కూడా వస్తుంది మీకు దీంట్లో. చూడండి నెక్స్ట్ వచ్చేసి చూడండి నేను ఇంకా మ్యూజిక్ని యాడ్ చేస్తున్నాను, చూసేయండి వీడియో స్కిప్ చేయకుండా.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఉంటాయి కదా అవి. దీని కాస్ట్ వచ్చేసి టూ ట్వెల్వ్ విత్ పాట్తో వచ్చింది మనకి. ఇది కూడా షో పీస్ ఐటెం లాంటిదే ఫ్రెండ్స్. మనకి కొత్తగా ఇంట్లో కట్టుకునే గిఫ్ట్ ఐటెం లాగా కూడా ప్రజెంట్ చేయొచ్చు, లేదంటే మన ఇంట్లో పెట్టుకోవచ్చు. రియల్ ప్లాంట్స్ లాగే ఉంటాయి ఫ్రెండ్స్ చూడడానికి, కానీ ఇవి రియల్ రియల్ ప్లాంట్స్ అయితే కావు. ఆర్టిఫిషియల్గా మనం ఉంచుకునేది, అంటే పెట్టు పెట్టుకునేది టీవీ దగ్గర అలాంటి చోట. ఫస్ట్ టైం మేము కూడా ఇది ట్రై చేయడం, కానీ పర్లేదు బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి వీటిని మనం దీంట్లో పెట్టేసుకోవడమే అంతే. ఇవి కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు ఏ ప్రోడక్ట్ నచ్చింది దీంట్లో అన్నిట్లో మీషో షాపింగ్లో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఏది రీజనబుల్ ప్రైస్కి వచ్చింది, ఏది నచ్చింది అనేది నాకు కింద చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్రోడక్ట్ ఉంది.
ఈ ఐటమ్స్ అన్నీ మనకి చాలా తక్కువ కాస్ట్లోనే మనకి దొరుకుతాయి ఫ్రెండ్స్. మీరు కావాలంటే చెక్ చేయండి మీషో షాపింగ్ యాప్లో. ఇవైతే మొత్తం మనకి సిక్స్ వచ్చాయి ఫ్రెండ్స్, సిక్స్ కలర్స్ వచ్చాయి. ఇవి చూడ్డానికి చూడండి నిజమైన ప్లాంట్స్ లాగే ఉన్నాయి కదా, ఫ్లవర్స్ కూడా ఇవన్నీ అసలు ఒక్కో దానికి ఒక్కోటి కలర్ వచ్చింది ఫ్రెండ్స్. మనకైతే ఇవి చాలా బాగున్నాయి, రీజనబుల్గా ప్రైజెస్కే వచ్చాయి అని నేను అనుకుంటున్నాను. కావాలంటే పెద్ద ప్లాంట్స్ కూడా ఉన్నాయి చూడు, కావాలంటే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్ మీకు. కానీ ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి బై చేసాము అంతే.
చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్ ప్రొడక్ట్స్ వచ్చేసి మనకి చాలా తక్కువ కాస్ట్లో ఎక్కువ షాపింగ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా చాలా ఐటమ్స్ చూపిద్దాము అని అనుకుంటున్నాను. ఒక్కొక్కటిగా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే నేను పిక్ కూడా ఎలా అరేంజ్ చేసాము అనేది నేను మీకు ఫోటో షేర్ చేస్తాను చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఆల్రెడీ ఇంట్లోకి వచ్చేసాము ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ నెట్ అస్సలు సరిగ్గా ఉండట్లేదు, అందుకే నేను ప్రీవియస్ వీడియోస్ కొంచెం లేటుగా వస్తున్నాయి అందుకనే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం డబల్ కాట్ బెడ్షీట్ అంటాము, అది అది ఆర్డర్ చేసుకున్నాము ఫ్రెండ్స్. బెడ్షీటు బెడ్షీట్ ఏముంది ఎందుకు చూపిస్తున్నారు అని కొంతమంది అనుకోవచ్చు, కానీ ఈ బెడ్షీట్ ఏంటంటే వాటర్ ప్రూఫ్ మనకి బెడ్డింగ్ క్యాజువల్ ఫిల్టర్లు ఎలాస్టిక్ కాటన్ది ఫ్రెండ్స్. ఇది బెడ్షీట్ ఎలాస్టిక్ లా వచ్చింది మనకి. ఇక్కడ సైడ్స్ అనేవి మనకి అంటే పిల్లలు ఆడే కొద్దీ బెడ్షీట్స్ మనకు ఉండదు కదా అసలు మంచం మీద. ఇది ఏంటంటే ఇలా ఫోర్ సైడ్స్ మనకు ఇలా ఎలాస్టిక్ వచ్చేసి మనం కింద బెడ్ మీద పెట్టేసుకుని టూ పిల్లో కవర్స్ వచ్చాయి. టూ పిల్లో కవర్స్ మన దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ మేము పింక్ తీసుకున్నాము. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇంకా బెడ్షీట్ వేసిన అవసరం ఉంది, లేదంటే అవసరం లేదు, అసలు మీ ఇష్టం, వేసినా వేసుకోవచ్చు లేదంటే లేదు. చూడండి ఎలా ఉందో చెప్పండి ఈ బెడ్షీట్ వచ్చేసి. ఇంకా మనమైతే ఇంకా బెడ్షీట్ వేయాల్సిన అవసరమే ఉండదు, కానీ కావాలంటే వేసుకోవచ్చు మనం బెడ్షీట్ కూడా దీనిపైన వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది కూడా తక్కువ కాస్ట్లోనే, ఇది మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది, కానీ క్వాలిటీ మాత్రం బాగుంది ఫ్రెండ్స్. ఇది ఫోర్ ఫార్టీ టూ పడింది మనకి బెడ్షీట్ లాంటిది, కాటన్ది ఫ్రెండ్స్. ఇది వాటర్ ప్రూఫ్ కూడా మనకి, అంటే ఇంకా కదిలించే అవసరమే ఉండదు ఒకసారి వేసాక అంతే. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన వీడియోని. ఆ తర్వాత నేను ఇక్కడ పిల్లల కోసం స్నాక్స్ కోసం గారెలు చేశాను. ఈవినింగ్ టైంలో మనం పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కాబట్టి స్నాక్స్ అనేవి నేను ఎప్పుడో ఒకసారి ఇలా బయట ఫుడ్ తక్కువగా ప్రిపేర్ చేస్తాము, లేదంటే నేనే ఎక్కువ ఏదో ఒకటి స్పెషల్ అనేది చేస్తూ ఉంటాను. ఒక్కోసారి ఒక్కో ఐటెం చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మినపప్పు గారెలు. ఇది నేను చాలా ప్రీవియస్ వీడియోస్లో చాలా షేర్ చేసుకున్నాను గారెలు ఎలా చేసుకోవాలో అన్నది. ఏమి లేదు, మినపప్పుతో మనం నానబెట్టుకుని ఓవర్ నైట్ మొత్తం మనం పిండి వేసుకొని కొంచెం ఆనియన్స్, అందరికీ తెలిసిన విషయమే గారెలు అనేది. లాస్ట్ నాకు గుర్తొచ్చి నేను కొద్దిగా వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్, అంతే. ఎంతో క్రిస్పీగా వచ్చాయో నాకు గారెలు, షేప్ ఏమనుకోకండి.
పిల్లల స్నాక్స్ కాబట్టి హడావుడిగా నేను ప్రిఫర్ చేశాను ఈ గారెలు అనేది. మీకు వీడియో నచ్చితే like, share and subscribe. Okay friends, మరిన్ని ఇంకా కొన్ని విషయాలతో నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Okay friends, bye all.